క్రీస్తు వారి ఔన్నత్యాన్ని చెప్పడానికి మన జీవితమే సరిపోదు. ఎందుకంటే ఆయన గొప్పతనము ఒక మనిషికున్న గొప్పతనం కాదు, అది దేవుని యొక్క గొప్పతనం. కాబట్టి దేవుని గురించి ఎంత మాట్లాడినా ఇంకా మాట్లాడాలనిపించేదే. ఒక మనిషి జీవితం అనుకోండి, వాడు ఎలా పుట్టాడు, ఎలా పెరిగాడు, అయిపోయిందే. కానీ దేవుని యొక్క విషయంలో మరి ఎంత మాట్లాడుకున్నా ఎంతైనా మాట్లాడాలి. కాబట్టి చివరగా ఒక మూడు మాటలు చెప్పి నేను ప్రార్థన చేసి ముగించేస్తాను. చివరగా ఒక మూడు మాటలు మీ హృదయంలో ఫలింపాలని, దేవుని యొక్క ఔన్నత్యము తెలుసుకున్న మీ అందరూ కూడా ఆ విధంగా బ్రతకాలని, అదే ప్రేమతో మనందరం కూడా బ్రతకాలని ఒక మూడు విషయాలు మీకు చెప్పేసి నేను ముగించేస్తాను. రోమపత్రిక 15 అధ్యాయం 7వ వచనం చదువుదాం ఒకసారి.
కాబట్టి క్రీస్తు మిమ్మును చేర్చుకున్న ప్రకారము దేవునికి మహిమ కలుగునట్లు మీరు ఒకరినొకడు చేర్చుకొనుడి.
కాబట్టి క్రీస్తు మిమ్మును చేర్చుకున్న ప్రకారము దేవునికి మహిమ కలిగినట్లు మీరును ఒకరిని ఒకడు చేర్చుకొనుడి. ఇక్కడ మనల్ని ఎలాగైతే క్రీస్తు వారు మన పాపము నిమిత్తము చనిపోతున్న వారిని మనల్ని ఆయనతో పాటు ఎలాగైతే లేపి మనల్ని చేర్చుకున్నాడో, అర్థమవుతుందా? మనం ఎటువంటి వారమి? మీ పాపముల చేతను అపరాధముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా క్రీస్తుతో పాటు మిమ్మల్ని బ్రతికించాడు. మనల్ని ఎలాగైతే క్రీస్తు వారు చేర్చుకున్నారో, పాపులుగా ఉంటున్న మనల్ని ఆయన సువార్త ద్వారాగా, ఆయన మాటల ద్వారాగా మనల్ని ఎలాగైతే చేర్చుకున్నాడో, మనము కూడా అందరినీ చేర్చుకునే మనసు మనకి ఉండాలి. ఇది యేసుక్రీస్తు వారు మనం చూపిన మాదిరి. మనం కూడా చేర్చుకునేదానికి దీంట్లో కులభేదం లేదు, మతభేదం లేదు, చిన్న పెద్ద లేదు. ఎవరినైనా చేర్చుకునే మనసు క్రైస్తవుడికి ఉండాలి. ఎవరిని ఎడబాటు చేయకూడదు. మనం నువ్వు ఎడబాటుగా చూస్తున్నావు, నువ్వు ప్రేమించట్లేదు అంటే నువ్వు చేర్చుకోవటం లేదు. వాడిని నేను చేర్చుకోవడం ఏంటి? ఈ మాట క్రైస్తవుడు నోటమ్మడి ఎప్పుడు కూడా రాకూడదు. కాబట్టి ఎవరినైనా సరే చేర్చుకునే మనసు క్రైస్తవుడికి ఉండాలి. కొలసి పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం చదువుదాం.
ఎవడైనను తనకు హాని చేసినని ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి.
ఎవడైనను తనకు హాని చేసినని ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి.
ప్రభువు మిమ్మును
ఇది క్రీస్తు మనకు నేర్పిస్తున్న పాఠము. ఎవరైనా మీకు హాని చేసిన మీరు అనుకున్నా మీరేం చేయాలి? కీడికి ప్రతి కీడు ఎవరికి కూడా మనము చేయకూడదు. అందుకే అంటున్నాడు, క్రీస్తు మిమ్మల్ని క్షమించిన లాగున మీరు కూడా ఒకరినొకడు క్షమించండి అంటున్నాడు. క్షమించే గుణం క్రైస్తవుడికి ఎప్పుడూ ఉండాలి. క్రీస్తు వారు అన్ని శ్రమలు పడి, ఇంత చెప్పారు కదా, ఆయన ఒక అంటే వీపును కూడా ఏం చేశారు? దున్నేశారు. కొరడ ఎలా ఉంటుందంటే కొట్టేటప్పుడు ఆ చివర్లో ఇలా కొంచెంలా ఉంటుంది. ఇలా కొట్టేటప్పుడు మాంసం ముద్దలు పీకేస్తుంది అది.
అంత హింసలు పొంది యేసుక్రీస్తు వారు అంటున్న మాట ఏంటి? తండ్రి వీరేమి చేస్తున్నారు, వీరు ఎరగరు కనుక వీరిని క్షమించు. అంత హింసలు పడి అంత బాధలు ఎందుకు? నీకు నాకు మాదిరిగా ఉండడానికి. అన్ని హింసలు మనం పడుతున్నామా? మనకు అటువంటి హింసలు లేవు, అన్ని హింసలు పడడం లేదు మనం. అయినప్పటికీ చిన్న తప్పు కూడా మనం క్షమించలేని క్రైస్తవులుగా మిగిలిపోతున్నామేమో. చిన్న తప్పు కూడా మాట్లాడడం మానేస్తాం మనం. చిన్న తప్పు కూడా ఎడబాటు చేస్తుంటాం మనం. చిన్న చిన్న తప్పులకే మనం ఎలా క్రైస్తవుడిగా ఉంటావు, క్రైస్తవుడిగా ఉంటావు నువ్వు? నిన్ను క్షమించవచ్చు దేవుడు, నువ్వు మాత్రం ఇంకొకరిని క్షమించలేవా? అందుకని దేవుడు నిన్ను పుట్టించుకున్నాడు. అందుకే మనం కూడా క్షమించే హృదయం మనకి ఖచ్చితంగా క్రైస్తవుడికి ఉండాలి. కాబట్టి ఇంకొక వచనం చదువుకుందాం. యోహాను సువార్త 13 అధ్యాయం 34 వచనం.
మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు కొత్త ఆజ్ఞ, నేను మిమ్మును ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమించాలి.
మీరు ఒకరినొకడు ప్రేమింపవలనని మీకు కొత్త ఆజ్ఞ ఇస్తున్నాను. నేను మిమ్మును ప్రేమించులాగున మీరును ఒకరినొకడు ప్రేమించాలి. ఏం చేయాలి? దేవునికి ఆజ్ఞ, రెండో ఆజ్ఞ ఏంటి? నిన్ను వారిని పొరుగు వారిని ప్రేమించాలి. పొరుగువాడు అంటే ఎవడు? మన ఇంటివాడు, మన పక్కింటి వాడు, ఎదురింటి వాడు కాదు. ఎవరైతే ఆపదలో ఉంటారో వాళ్ళు ఆదుకోవడమే నిన్ను వాళ్ళు పొరుగు వారిని ప్రేమించడం. అది లూకా సువార్తలో 10 అధ్యాయము 25 నుంచి చదువుకుంటే అక్కడ నిన్ను వాళ్ళు పొరుగువారు అంటే ఎవరో తెలుస్తుంది. అక్కడ పొరుగువాడు అంటే మన పక్కింటోడు, ఎదురింటోడు మాత్రం కాదు. ఎవరైతే మనకు ఎదురుగా ఆపదలో ఉంటున్నారో, ఎవరైతే ఇబ్బందుల్లో ఉంటున్నారో వాళ్ళు ఆదుకోవడమే నీ పొరుగువాడు ఆయనే. అక్కడ సమరయుడి కథ ఉంటుంది లూకా సువార్తలో 10 అధ్యాయంలో 25 నుంచి చదువుకుంటే అక్కడ సమరయుడి కథ ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం మూడు విషయాలు ఏమిటంటే, ఒకటి, ఆయన మనల్ని ఎలాగైతే చేర్చుకున్నాడో మనం కూడా చేర్చుకునే మనసు మనకి ఉండాలి. ఆయన ఎలాగైతే మనల్ని క్షమించాడో మనం కూడా క్షమించే గుణం మనము ఉండాలి. అలాగే ఆయన ఎలాగైతే మనల్ని ప్రేమిస్తున్నాడో మనం కూడా లోకాన్ని ప్రేమించే గుణం మనకి ఖచ్చితంగా ఉండాలి. అలా లేకపోతే నువ్వెన్ని చేసినా కూడా వ్యర్థమైపోతాయి. అందుకంటున్నాడు పౌలు గారు కూడా ఏమిటంటే, బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతా ఇచ్చినాను, కాల్చబడ్డకు నా శరీరం అంతా అప్పగించినాను, ప్రేమ లేని వాడినైతే వ్యర్థుడిని. నువ్వు ప్రేమ లేకపోతే ఇంకెందుకు? నువ్వు ఎన్ని చేస్తే ఎందుకు? దేవునికి విలువ లేకుండా నువ్వు ఏ పని చేస్తే ఎందుకు? దేవుని కోరంది నువ్వు చేస్తే ఇంక ఏం ఫలితం? దేవుడు కోరుకున్నది ఏదైనా నువ్వు ఒకటి చేయి చాలు. దేవుడు కోరంది నువ్వు 100 చేసిన వేస్టే. దేవుడు ఏదైతే కోరుకుంటున్నాడో, దేవుడు ఏదైతే చేయమంటున్నాడో లోకంలో అదే చేయి. దేవుని మహింపరచు. అప్పుడు నువ్వు దేవుని దగ్గరికి వెళ్తావు. నువ్వు మనుషులు కనపరచడానికి, మనుషులు గొప్ప చేయడానికి నీ పనులు చేసావు అనుకోండి. నిన్న ఒక వచనం చదువుకున్న మాతుమూరులో, క్రైస్తవుడు అంటే ఎలా చూపించాలి? నీ ప్రవర్తనలో చూపించాలి, నీ ప్రేమలో చూపించాలి. అంతే తప్ప స్టార్ కట్టినోడు క్రైస్తవుడు, క్రిస్మస్ ట్రీ పెట్టినోడు క్రైస్తవుడు కాదు, క్రిస్మస్ చేస్తున్నవాడు క్రైస్తవుడు కాదు. ఎవరేమనుకున్నా పర్లేదు, ఉన్నవాడు చెప్పమన్నాడు దేవుడు. లేకపోతే రేపు దినము తీర్పులకు మేము వెళ్తాం.
నీ ప్రవర్తన చూసి క్రైస్తవురాలు క్రైస్తవులను పోల్చాలి తప్ప నీ యొక్క ఆకారాన్ని చూసి కాదు. నువ్వు పెట్టుకున్న ఆకారాన్ని బట్టి నువ్వు క్రైస్తవులను పోల్చకూడదు. నీ ప్రవర్తన బట్టి క్రైస్తవులను పోల్చాలి. నీ ప్రేమను బట్టి క్రైస్తవులను పోల్చాలి. మనం పెట్టుకున్న వస్తువులు బట్టి కాదు. కొంతమంది ధనం ఎక్కువ ఉంటుంది, కానీ వాళ్ళకు ఒక పేరు ఉంటుంది, వీడు ఎంగిల్ చేతితో కూడా కాకిలాగా అని అంటారు. నిజమే, అటువంటి గుణం నీకు నాకు ఉందేమో. అలా ఉండకూడదు. క్రైస్తవుడు ఎప్పుడు కూడా అలా ఉండకూడదు. ప్రేమను బట్టి అభివృద్ధి చెందాలి. ప్రేమ క్షేమాభివృద్ధి కలగజేస్తుంది. ప్రేమ ఏమో శాశ్వత కాలం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు క్రీస్తు యొక్క ప్రేమను సంపాదించుకోవాలి. క్రీస్తు ప్రేమ లోకంలో మనము చూపించాలి. నువ్వు క్రైస్తవుడు అంటే ఏంటి అర్థం? క్రీస్తుని ధరించుకున్న వారని అర్థం. కాబట్టి క్రీస్తుని ధరించుకున్న మనము క్రీస్తు యొక్క ప్రేమను అలవాటు చేసుకుని లోకంలో బ్రతకాలి. అప్పుడే క్రీస్తు అంటే ఏంటో అర్థమవుతుంది. ఈ లోకంలో క్రీస్తు ఎందుకు వచ్చారో తెలుస్తుంది. ఆయన గొప్పతనం ఏంటో తెలుస్తుంది. మనమే జీవించమనగా మనం జీవించినప్పుడు ఎలా తెలుస్తుంది ఆయన గొప్పతనం? ఆదివారం మాత్రమే చర్చికి వెళ్తాం. ఆ నేర్చుకున్న విషయాలు కూడా మన లోకంలో బయలుపరచం. మరి ఎలా తెలుస్తుంది క్రీస్తు యొక్క గొప్పతనము? కాబట్టి అందుకే మార్కు రోమా పత్రిక 2:24 అంటారు. ఒకసారి చదివి ముగించుకుందాం. రోమా పత్రిక 2 అధ్యాయం 24 వచనంలో ఒక వచనం ఉంటుంది, మిమ్ముని బట్టే కదా ఉంటుంది అక్కడ. ఎవరిని బట్టి?
మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్యలో దూషింపబడుచున్నది.
మిమ్ముని బట్టే కదా దేవుని నామము అన్యజనుల్లో దూషింపబడుతున్నది. ఎవరిని బట్టట? బైబిల్ పట్టుకుంటున్న మన వల్లే. ఎందుకు దూషింపబడుతుంది? దేవుడు ఒకటి చెప్తే మనం ఒకటి చేస్తున్నాం. మరి దేవునికి దూషణకరం కాక ఏమవుతుంది? దేవుడు చెప్పినట్టు చేస్తే అది ఘనమవుతుంది. దేవుడు చెప్పంది చేస్తే దూషణ అవుతుంది. అది మన వల్లే ఆయన అవమానం పొందుకుంటున్నాడు. అక్కడ మళ్ళా రెండో సిలువ మనం వేస్తున్నాం. అది అర్థం కావట్లేదు క్రైస్తవులకి. బైబిల్ పట్టుకున్న అందరూ కూడా నేను క్రైస్తవుడినే కదా అనుకుంటారేమో, చాలా పొరపాటు అది. యేసు క్రీస్తు చెప్తున్న మాటే, ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపలేడు. నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చిన వాడే ఆ రాజ్యంలో ఉంటాడు. వాక్యాన్ని ఎవరైతే అనుసరిస్తారో, మనం అనుకోవచ్చు చనిపోతే ఎక్కడికి వెళ్తాం మనకు తెలిసేటిని అనుకోవచ్చేమో. బైబిల్ ఎప్పుడు కూడా అబద్ధం చెప్పదు, ఇది వాస్తవం. అనేక మంది సైంటిస్టులు దీన్ని పరీక్షించారు. పరిశుద్ధాత్మ ద్వారాగా రాయించబడిన గ్రంథం ఇది. ఇది దేవుని గ్రంథం. ఇది దేవుడు ఎప్పుడు కూడా అబద్ధం ఆడు. మనిషి అబద్ధం ఆడుతాడేమో, దేవుడు ఎప్పుడు కూడా అబద్ధం ఆడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, చెప్పిన మాటలు మనసులో ఉంచుకొని వాక్యం ఏం చెప్తుందో అది మాత్రమే లోకంలో మీరు జరిగించుకోండి. ఈ వాక్యానుసారంగా బ్రతకడానికి ప్రయత్నించండి. వాక్యానుసారంగా బ్రతికి దేవుని దగ్గరికి వెళ్ళాలని గురితో మీరు బ్రతకాలని మీ అందరూ కూడా ప్రేమతో ఈ మాటలు చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తూ నేను కూడా హెచ్చరించుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలండి.